హలో ఫ్రెండ్స్, అందరికీ జై భీమ్. 1956 మార్చి 18 నాడు ఆగ్రాపట్నంలోని సభలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేడ్కర్ గారు నీ గురించి కంటతడి పెట్టిన విషయం నీకు తెలుసా? గౌతమ బుద్ధుడు మరియు జ్యోతిరావు పూలే మొదలుపెట్టిన పని ఇంకా పరిసమాప్తమే కాలేదు. నేనేమో మిమ్మల్ని రాజులను చేయాలనుకున్నా, మీరేమో లాభసాటి నౌకర్లాగా మిగిలిపోవాలనుకుంటున్నారు. నేనేమో మిమ్మల్ని రత్నాలుగా చూడాలనుకున్నా, మీరేమో మట్టి పిల్లల్లా మిగిలిపోవాలనుకుంటున్నారు. నేనేమో మీరు సంఘటిత శక్తిగా ఎదగాలనుకున్నా, మీరేమో వ్యక్తిగా ఎదగాలనుకుంటున్నారు. నేనేమో మీరు రాజ్యాంగం అనే ఆయుధంతో గౌతమ బుద్ధుడు మరియు జ్యోతిరావు పూలే మొదలుపెట్టిన యుద్ధం గెలవాలనుకున్నా, మీరేమో రిజర్వేషన్ అనే ఫలాలు అనుభవిస్తూ నిద్రపోవాలనుకుంటున్నారు. నేనేమో మీరు మన పూర్వీకుల చరిత్ర చదివి ఆచరించి తాడిత పీడిత ప్రజల పక్షాన నిలబడతారనుకున్నా, మీరేమో మన పూర్వీకుల చరిత్రే చదవకూడదనుకుంటున్నారు. నేనేమో వచ్చిన స్వతంత్రం నుండి వేరే స్వతంత్రం కోరుకోవడం లేదు. వెట్టి చాకిరి, బానిసత్వం, కులము, మతము, దోపిడీ, దౌర్జన్యం మొదలగు సంఖ్యల నుండి మిమ్మల్ని విముక్తుల్ని చేయాలనుకున్నా, మీరేమో మనువాదుల సావాసంలో స్వర్గం దొరుకుతుందేమోనని కలలు కంటుంటాను. నేనేమో ముందు చూపుతో ముప్పేమైనా ఉందేమో అనుకున్నా, మీరు ముందు చూపు లేకుండా రాబోయే పెనుముప్పు కానరాకుండా కళ్ళు మూసుకుంటున్నారు. స్పృహ లేని ఉద్యోగులు, స్ఫూర్తి లేని రాజకీయ నాయకులు, సంఘటితం కాని సంస్కర్తల కొరకే ఈ నా కన్నీళ్లు. మీ ముందు తరాల కోసం కన్నీళ్లు పెడుతున్నా అంటూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేడ్కర్ గారు కన్నీళ్లు పెట్టుకున్నారు. మిత్రులారా, ఇకనైనా మేల్కొందాం. జై భీమ్, జై భారత్.